ఒక వ్యక్తి ఒక స్వామీజీ దగ్గరికి వచ్చి, నాతో ఎవరు ఎక్కువ కాలం స్నేహంగా ఉండట్లేదు, అందరూ నన్ను మధ్యలోనే నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోతున్నారు, ఎందుకు అలాగా అని బాధపడిందంట. దానికి ఆ స్వామీజీ, ఈ సంగతి నేను రేపు చెప్తానమ్మా, ఈ రాయిని తీసుకెళ్లి మీ ఇంట్లో పెట్టుకో, ఇది అన్బ్రేకబుల్ స్టోన్, జాగ్రత్త, రేపు పొద్దున్న వచ్చేటప్పుడు తీసుకురా అన్నారంట. సరే అనేసి ఆ రాయిని తీసుకెళ్లి ఇంట్లో పెట్టింది. కొంచెం సేపు తర్వాత, ఇది అన్బ్రేకబుల్ స్టోన్ అన్నారు, పగులుద్దో లేదో చూద్దాం అని చెప్పి చూసి చూసి దాన్ని నేలకేసి ఫాట్మని కొట్టింది. అది పగలలేదు. చాలా రకాలుగా ట్రై చేసింది, అది పగలట్లేదు. కాల్చి చూసింది, పెద్ద పెద్ద రాళ్ళు పెట్టి తెచ్చి చూసింది, దంచి చూసింది, అది పగలట్లేదు. ఇంకా చాలా పెద్ద బండరాయి తెచ్చి దాని మీద వేసి కొట్టేసరికి అది పగిలిపోయింది. తెల్లారి తీసుకెళ్ళి, ఇది అన్బ్రేకబుల్ స్టోన్ అన్నారు, మరి ఇది పగిలిపోయి రెండు ముక్కలు అయిపోయిందే అని చెప్పేసరికి, నువ్వు చేసేది కూడా ఇదే, నీతో స్నేహం చేసే వాళ్ళకి పరీక్షలు పెట్టి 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 వాళ్ళకి నీ మీద విరక్తి కలిగి నిన్ను వదిలిపోయేలాగా నువ్వే చేసుకుంటున్నావు అని. అప్పటికి ఆమెకు తెలిసొచ్చింది.